సర్కారీ ఆస్తుల్ని కాపాడడం అనేది ఒక సవాల్. ఆ సవాల్ను ఎదుర్కోవటానికి ఒక ఉత్తమ సంస్థను, ఉన్నత శ్రేణి సంస్థను నిర్మించారు. అదే హైడ్రా. హైడ్రా కమిషనర్, సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ గారు వందన సమర్ప అందరికీ వందనాలతో స్వాగతం పలుకుతున్నారు ముఖ్యమంత్రి గారికి, ఇతర పెద్దలకు. ఇప్పుడు దయచేసి అందరూ వారి వారి స్థానాల్లో క్రమశిక్షణతో ఉండాలి.
సిపిఐ ఎమ్మెల్యే గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. జాన్ వెస్లీ గారు ప్లీజ్ పైకి రావాలి, వేదికపై రావాలి. జాన్ వెస్లీ గారు ఎక్కడున్నా కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. జాన్ వెస్లీ గారు ఎక్కడ ఉన్నా కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
దిడ్డి రాంబాబు, పులి జగన్, దిడ్డి రాంబాబు, పులి జగన్, గరిగంటి రమేష్, లక్ష్మణ్ యాదవ్, ర- ర- దర్పల్లి రాజశేఖర్ గారు రావాలి. శ్రీకాంత్ గౌడ్ ఇంకా ఓకే, శ్రీకాంత్ గౌడ్, పులి జగన్.
ఆడపడుచులకు ఆత్మీయ కానుక బతుకమ్మ కుంట. ఎన్నో ఏండ్లుగా ఒక చెత్త కుప్పగా ఉన్నదాన్ని ఈరోజు ఒక జలాల కల్పతరుగా మార్చిన ఆనరబుల్ సీఎం గారు. ఇప్పుడు ఇప్పటిదాకా బతుకమ్మ పాటలు పాడుకున్నాం, ఇప్పుడు మన తెలంగాణ తల్లి పాట పాడుకుందాం. దయచేసి అందరూ క్రమశిక్షణతో నిలబడాలి. ఆనరబుల్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారితో పాటు పాల్గొంటున్న మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరికీ స్వాగతం. దయచేసి ఎక్కడి వాళ్ళం అక్కడ నిలబడదాం, మన తెలంగాణ తల్లి పాటను పాడుకుందాం. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం స్టేట్ సాంగ్.